నమస్తే, welcome to Suvarna Media. Life is beautiful ప్రోగ్రామ్కి స్వాగతం. ఈ ప్రపంచంలో ఆధునిక పరిజ్ఞానం కానివ్వండి, సాంకేతిక పరిజ్ఞానం కానివ్వండి, అవి పెరుగుతుంటే సంతోషమే. కానీ మనుషుల మధ్య సంబంధాలు ఎటు వెళ్తున్నాయి? వీటన్నిటి గురించి మనకు క్లుప్తంగా వివరించడానికి మనతో పాటు ఉన్నారు ఇద్దరు ప్రముఖులు. ముందుగా స్త్రీమూర్తి అవార్డు గ్రహీత, ప్రముఖ psychologist, emotional well coach Haimavathi గారు. నమస్తే అండి.
నమస్తే అండి.
అందరికీ తెలిసిన అమ్మే మన కరుణమ్మ గారు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సామాజికవేత్త కరుణమ్మ గారు. అమ్మ నమస్తే.
నమస్తే. నమస్తే.
అమ్మ మీరు చెప్పండి, ఎందుకు అంటే మనుషుల స్వభావం రాను రాను ఎందుకు ఇంత అధ్వాన్నంగా తయారవుతుంది? మీ మనసులో ఏమనుకుంటున్నారు?
మనిషి యొక్క మెదడు మనిషికి పుట్టుకతోటే శరీర భాగాలన్నీ తయారై పుడతాడు కదా, అలా మెదడుతో సహా పుడతాడు. అయితే మెదడు వర్కింగ్ కండిషను చిన్నగా ఉంటుంది పుట్టిన బిడ్డకి, అప్పుడే పుట్టిన బిడ్డకి. అది బిడ్డతో పాటు పెరుగుతూ ఉంటుంది. దానికి ఆ మెదడుకి, ఆ చిన్న మెదడుకి పెద్దగా అన్నీ ఎగ్జిబిట్ చేయడము, అన్నీ అనౌన్స్ చేయడము, అన్నీ ప్రకటించటము చేయగలిగే కెపాసిటీ పుట్టుకతోనే ఆ చిన్న మెదడుకి ఉండదు. మనిషితో పాటు మెదడు కూడా ఎదుగుతూ ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో ఈ ఆల్రెడీ మనకి ఉన్నటువంటి ఈ గ్రహాలు ఏవైతే ఉన్నాయో, భూమి ఎలా ఒక గ్రహమో, సూర్యుడు, చంద్రుడు ఇత్యాది గ్రహాలు కూడా సత్యము మనకు కనబడుతూ ఉన్నాయి కదా. ఆ చంద్రుడు అనేటువంటి గ్రహం యొక్క ప్రభావము ఈ చిన్న బిడ్డ మీద, ఆ చిన్న బిడ్డ లోపల ఉన్న చిన్న మెదడు మీద అంతగా ఒక్కసారిగా ప్రభావం చూపదు. మెల్లమెల్లగా మెల్లమెల్లగా వాడు ఎదుగుతూ ఉంటే దాని యొక్క ఇంపాక్ట్ ఈ మైండ్ మీద ఉంటుంది. దానికి తోడుగా ఈ బిడ్డ పెరిగి పెద్ద అయినటువంటి పరిస్థితులు, కుటుంబ పరిస్థితులు, తర్వాత బాహ్య పరిస్థితులు, బాహ్య ప్రపంచము, ఈ బాహ్యలోకంలో లౌకిక జీవనంలో ఉన్నటువంటి అనేక ఆకర్షణలు, ఈ వీటన్నిటి ఇంపాక్ట్ కూడా ఆ ఎదిగిన చిన్నగా పెరుగుతూ పెరుగుతూ ఉన్నటువంటి ఆ బిడ్డ యొక్క మెదడు మీద దాని ఇంపాక్ట్ స్ట్రాంగ్గా బలపడుతుంది. ఒకసారి బలపడిన తర్వాత తనని తానే మార్చుకోవడము అంత ఈజీ కాదు. అంటే ఏదో సినిమాలో చెప్తారు, నేను నా మాటే వినను అంటాడు. అలాగా వాళ్ళని వాళ్ళే అంత త్వరగా మార్చుకోవడానికి ప్రయత్నించరు, ఇష్టపడరు. ఆ రకంగా ఇప్పటి జనరేషన్లో చాలా విపరీత చర్యలు, విపరీత ఆలోచనలు, కలగడానికి, జరగడానికి అదొక కారణము అని నా అభిప్రాయము.
భావోద్వేగాలను నియంత్రించుకోలేకపోతే మనిషి తన పతనానికి తనే కారణం అవుతాడు.
హ్మ్.
ఆ భావోద్వేగాలు నియంత్రించుకోలేకపోవటం అంటే కళ్ళెం లేని గుర్రంలా పరిగెత్తటం అని.
హ్మ్.
అంటే దిశాగమనం ఉంటుంది కానీ సరైన దిశానిర్దేశం ఉండదు, ఏదో అలా వెళ్ళిపోతూ ఉంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అయితే దీనికి తెలివితేటలు ఒక్కటే ఉంటే సరిపోదు, వాటిని ఎలా వాడాలో అనేది తెలుసుకోవాలి. మానసిక స్థైర్యం కావాలి. ఇప్పుడు చంద్రుడు గురించి మనసు గురించి కనెక్షన్లో నేను మళ్ళీ ఇలా ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, ఆ కనెక్షన్ ఏమిస్తుందంటే మానసిక స్థైర్యాన్ని, మానసిక బలాన్ని మనిషికి ఇస్తుంది. ఆ మానసిక బలం పెంచుకోగలిగినప్పుడు మన తెలివితేటల్ని సరిగా వాడుకుంటాం. అంటే ఫర్ ఎగ్జాంపుల్, ఏదైనా ఒక పని చేయాలన్నప్పుడు తెలివితేటలు 20% అయితే మానసిక బలం 80%.
హ్మ్.
80-20 యాటిట్యూడ్. అంటే ఒక పనిని చేస్తున్నప్పుడు ఆ పని మీద నీకు స్కిల్ ఉంటుంది, నా టాలెంట్ ఉంటుంది, చెయ్యాలన్న పట్టుదల అన్నీ ఉంటాయి, కానీ అదొక్కటే సరిపోదు. ఎమోషనల్ మేనేజ్మెంట్, ఎమోషనల్ ఇంటెలిజెన్స్, దాన్ని ఉపయోగించగలిగినప్పుడు మనిషికి సక్సెస్ అనేది సాధ్యమవుతుంది.
హ్మ్. హ్మ్.
ఓకే.
అమ్మ, ఒక ప్రశ్న అడుగుతాను నేను.
చెప్పండి.
ఆకాశంలో అంటే కొన్ని వేల కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి చంద్రుడి యొక్క, ఆ చంద్రగ్రహం యొక్క ప్రభావము ఈ భూమి మీద ఉన్నటువంటి జీవరాశులు లేదా మానవులు, ముఖ్యంగా మనం మానవుల గురించి మాట్లాడుతున్నాం ఇప్పుడు. మానవుడు యొక్క మనసు మీద ఆ ప్రభావము పడుతుంది అనేది అనేక రకాలుగా ప్రూవ్ అయిన విషయమే. దానికి సంబంధించిన వివరాలే మీరు ఇప్పుడు మొదలుపెట్టారు చెప్పడము. అయితే ఇక్కడ నా ప్రశ్న ఏమిటి అంటే, ఆ చంద్రుడిని కింద నుంచి అందరం చూడగలం. ఇలా భూమి మీద ఉండి తలెత్తి ఆకాశం వైపు చూస్తే చక్కటి నిండు పౌర్ణమి నాడు చంద్రుడు కనపడతాడు అందంగా. అది చూడడం చాలామందికి మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తుంది. కాబట్టి పౌర్ణమి రోజు ఎస్పెషల్లీ మిగతా రోజుల్లో చూసినా చూడకపోయినా ఆకాశం వైపు ఒకసారి చూస్తారు. ఇవాళ పౌర్ణమి కదా అని అనేవాళ్ళు కూడా ఉన్నారు ఫుల్ మూన్ని చూసిన తర్వాత.
అవును.
అయితే ఆ చంద్రుడిని అలా చూసినప్పుడు చంద్రుడు స్పష్టంగా కనబడతాడు, కనిపించినంతలో క్లియర్గా కనబడుతుంది పౌర్ణమి రోజు.
అవును.
ఆ క్లియర్గా కనిపించేటువంటి చంద్రుడిలో అక్కడక్కడ కొన్ని
నల్లటి మచ్చల్లాగా.
నల్లటి మచ్చలు ఏవో డాట్స్ ఉన్నట్టుగా కనబడుతుంది మనకి ఇక్కడి నుంచి చూస్తే.
అవును.
అయితే అదేవిధంగా ఆ చంద్రుడి యొక్క ప్రభావంతో వికసించేటువంటి మానవుడి మెదడులో కూడా అంటే I mean మనసులో మరొక కోణము ఉంటుంది అని నాకు అనిపిస్తుంది. అంతర్ముఖము, నా ఉద్దేశం అంతర్ముఖము అని. సో అక్కడ ఏముందో చూడాలి అంటే ఆస్ట్రోనాట్స్ మాత్రమే వెళ్ళి చూడగలుగుతారు.
వెళ్ళరు. అవును.
ఆ ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి అనేక సంవత్సరాలుగా.
అవును. అవును.
అయితే ఇక్కడ మనము ప్రయత్నిస్తే మానవుడి యొక్క అంతర్ముఖము అంటే మీకు మీ అంతర్ముఖాన్ని తెలుసుకోవాలని ఉందా?
ఉంది.
అయితే మేడం చెప్పాలి.
చంద్రుడికి మరో ముఖం ఉన్నట్లే మనకి ఇంకో ముఖం ఉంటుంది అనే విషయం గురించి అమ్మ చెప్పారు. అయితే చంద్రుడికి ఉన్న ఇంకో ముఖం మనకు కనిపించే ముఖాన్ని లూనార్ మారియా అంటారు సైంటిస్టులు. ఇంకో ముఖం మనకు కనపడని ముఖము, ఆ మచ్చలు అవి ఎందుకున్నాయి అంటే ఈ అనదర్ ఫేస్లో లావా సముద్రాలు ప్రవహించటం వల్ల చాలా కాలం చాలా సంవత్సరాలు అలా జరగటం వల్ల చంద్రుడి మీద ఆ మచ్చలు అలా ఉన్నాయి అని శాస్త్రజ్ఞులు పరిశోధనలో ఇంకా కనుక్కుంటూనే ఉన్నారు, ఇంకా ఏముంది అనేది.
అంటే మేడం భూమి మీద కదా అటువంటివి జరిగేటివి ప్రళయాలు కానివ్వండి, మరి చంద్రుడి పైన మాత్రం
అంటే భూమి ఎలా ప్లానెటో చంద్రుడు కూడా ప్లానెట్, అక్కడ కూడా అనేకం జరుగుతాయి.
అవును. ఓకే. ఓహో, చంద్రుడి దగ్గర కూడా అంటే చాలా చల్లటి ప్రదేశం అంటారు కదా.
అదే కదా మన వాళ్ళు పరిశోధిస్తున్నారు.
ఓకే.
మన సైంటిస్టులు నాసా నుంచి వెళ్ళి వాళ్ళు అదే పరిశోధనలు చేస్తున్నారు కదా.
అయితే మేడం నాకు ఒకటి చెప్పండి, ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ప్రతి ఒక్కరు ఫలానా అంటే ఒక్కరు ఇద్దరని చెప్పనక్కర్లేదు, సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా చాలామంది బయట చూడటానికి హ్యాపీగా నవ్వుకుంటూ మాట్లాడతారు, ఓ బాగున్నారా అండి అని మాట్లాడతారు. లోపల మాత్రం ఈడేంద్రా ఇప్పుడు వచ్చింది అన్నట్టు ఉంటారు. అంటే లోపల ఒక ఫేస్ ఉంటుంది, బయట చెప్పేది ఒక రకంగా ఉంటుంది. అంటే టూ ఫేసెస్ ఉంటాయి ఒక మనిషికి. ఎందుకు ఈ విధంగా అంటే నటించడం దేనికి అసలు, ఎందుకు ఈ విధంగా మారిపోతున్నారు అసలు జనాలు?
ఎందుకంటే తను మనిషి సర్వైవ్ అవ్వటం కోసం ఏ రకంగా అయినా ఒకప్పుడు ఉన్న పరిస్థితులకి ఇప్పటి పరిస్థితులకి చాలా తేడాలు ఉన్నాయి. ఒకప్పుడు వనరులు అందరికీ సమానంగా అందేవి. ఇప్పుడు వనరులు సరిగా అందకపోవటం వల్ల, అంటే రిసోర్సెస్ అవి సరిగా మనకి అందకపోవటము, తక్కువ అవుతుందేమో, నాకు ఎక్కువ కావాలి అనే స్వార్థం పెరగటము, వీటన్నిటి మూలంగా మనిషి తను ఇంకో ఫేస్ మాస్క్ వేసుకోవటం మొదలెట్టాడు. ఇంతకుముందు ఎంత స్వచ్ఛంగా ఉండేదో ఇప్పుడు అంత స్వచ్ఛంగా వాతావరణం లేదు. ఏమైనా మాట్లాడినా ఆ మాటల్లో లోతులు అర్థాలు మారిపోతున్నాయి. ఇదే ఇంకో ఫేస్ అంటే. సో ఇంకో యాంగిల్ ఎందుకు వస్తుందంటే తను అందరికంటే గొప్పగా struggle for existence, struggle for prominence, నేను అందరికంటే గొప్పగా ఉండాలి, నేను గొప్పగా కనిపించాలి, నేనే దీనికి కారణం అవ్వాలి అనే ఒక స్వార్థం, ఆ స్వార్థ చింతన పెరిగిపోవటం మూలంగానే మనిషి ఇంకో ముఖాన్ని మనం కనిపిస్తోంది. అయితే ఈ ఇంకో ముఖాన్ని కనుక మీరు తెలుసుకోగలిగితే, దాన్ని సరి చేసుకోగలిగితే అప్పుడు ఎమోషనల్ బ్యాలెన్స్ వస్తే మనిషికి సక్సెస్ అనేది జరుగుతుంది. అంటే తను ఏదైనా చేశాడు అంటే దాన్ని అవతలి వాళ్ళు హర్షించదగినట్టుగా ఏ అనుమానాలు సందేహాలు లేకుండా ఉండగలిగేలా ఉండొచ్చు. సందేహం అనేది మనిషికి ఏంటంటే స్లోగా ఒక ఆత్మహత్య లాంటిది. ప్రతి నిమిషం నిత్యం ఒక సందేహంతో మనిషి బతకటం అనేది అంతే కదండి.
అవును. అవును. అవును.
ఇప్పుడు నాకు సందేహం వచ్చేసింది.
<laughs> చెప్పండి.
మరి అది వెంటనే తీర్చుకోవాలి నేను.
అవును.
ఇప్పుడు ఈ అంతర్ముఖాన్ని మానవుడు అంటే ప్రతి మనిషి తన యొక్క, ఇప్పుడు మీ అంతర్ముఖం నాకు తెలియకపోవచ్చు, ఆవిడది నాకు తెలియకపోవచ్చు, కానీ ఎవరి మనసులో ఏముందో వాళ్ళకి తెలుస్తుందా? అంటే వాళ్ళ ఇన్నర్ ఇది హ్మ్.
కొంతవరకు తెలుస్తుంది. అయితే ఇది సాధ్యమైనంత వరకు మనం తెలుసుకునే ఆ విశ్లేషణ సామర్థ్యాన్ని మనం పెంచుకోగలిగితేనే తెలుసుకోగలుగుతాము. ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే అన్నీ ఉన్నా అన్నీ తెలిసినా మనం అనుకున్నట్టు ఎందుకు బిహేవ్ చేయలేకపోతున్నాము, ఎందుకు అలా సరిగా ఉండట్లేదు అనేది ఆ కన్ఫ్యూజన్కి కారణం అతని మనసే, మళ్ళీ మనసే. ఈ మనసు తను ఆ పరిస్థితులకి నేను ఇలా స్పందించాను, ఏమో అప్పుడు నేను అలా ఎందుకన్నా నాకు తెలీదు అంటే అప్పుడు ఆ నిమిషంలో నేను అలా రియాక్ట్ అయ్యాను, కానీ నేను కాదు అది.
హ్మ్. హ్మ్.
అవును. అవును.
సో ఇది అదే ఇది తెలుసుకోవటం గురించే నేను యాజ్ ఎ సైకాలజిస్ట్ నా దగ్గరికి వచ్చిన క్లయింట్స్కి నేను మీ మీ మనసులో ఏముంది అసలు, మీ ఇన్నర్గా మీ టాలెంట్ ఏంటి, మీ గురించి మీరు తెలుసుకుంటే మీరు ఎన్నో విషయాల్లో చాలా చక్కగా అభివృద్ధిలోకి వెళ్ళొచ్చు. మీరు మిమ్మల్ని కరెక్ట్ చేసుకుంటే మీరు అనుకున్నవన్నీ సాధించగలరు. సో కాబట్టి మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోగలరు, ఆత్మస్థైర్యాన్ని నింపుకోగలరు, జీవితంలో ముందడుగు వేయగలరు అని నేను చెప్తాను. సో ఇది మీరు తెలుసుకుంటేనే జరుగుతుంది, తెలుసుకోకపోతే జరగదు.